గోంగూర పచ్చడి కడిగి ఇలా ఫ్యాన్ కింద బట్టలో క్లాత్లో వేసుకొని గోంగూర నిల్వ పచ్చడి. బండి పెట్టేసి గోంగూర నిల్వ పచ్చడి. ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర 2 టీ స్పూన్లు, మెంతులు ఒక స్పూన్, ఇవన్నీ వేయించి ఇలా పొడి చేసి పెట్టాను. అన్ని పొడి, ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి చేసి పెట్టాను. ఇది మగ్గాక దీంట్లో ఉప్పు, కారం, ఆవు పొడి, జీలకర్ర పొడి, మెంతం పొడి వేసి మగ్గాక పోపేసి కలపడమే గోంగూర పచ్చడి. దగ్గరికి కారం, సాల్ట్ చిన్నది ఒకటి సరిపడినంత, పసుపు, కలర్ చేంజ్ మంచిగా రావాలని, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, మెంతం పొడి, ఆవాలు, జీలకర్ర, మెంతం ఇవన్నీ దగ్గరికి మగ్గాక పోపేసుకోవాలి. పెట్టింది తిరగవాత వేయడం, పోపు వేయడం. ఉడికాక ఆవాలు, జీలకర్ర పోపు వేసి నూనె ఒక 3 స్పూన్ ఆల్రెడీ దాంట్లో వేసాం కాబట్టి కొంచెం ఒక 3 స్పూన్ వేసాను స్పూన్తో. వేడయ్యాక పోపు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి పోపు వేయడం. వేడెక్కింది, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు. గోంగూర పచ్చడికి పోపు వేస్తున్నాం. గోంగూర పచ్చడి కొంచెం మగ్గాక అల్లం పేస్ట్ వేసి చల్లారాక కలపడమే. అంతకంటే ముందు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొంచెం ఎర్రగా అయ్యే వరకు మగ్గాలి. అల్లం పేస్ట్, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కలపాలి. అల్లం పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అలా వస్తుంది. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారు, ఎలా చేస్తారో కామెంట్లో కామెంట్ పెట్టండి. Like, share, subscribe please. ఇది చల్లారాక కలపడమే. మగ్గింది, చల్లారాక పెట్టడమే.
రెండు పోపు చల్లారాక గోంగూర పచ్చడి రెండు చల్లారాక ఫ్యాన్ కింద పెట్టేసి కలపడమే.
గోంగూర పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి గోంగూర పచ్చడి.